ఉగ్రవాదం ప్రపంచాన్ని వణికిస్తోన్న అతి తీవ్రమైన ఉపద్రవం. ఉగ్రవాదం ఒక విధమైన మనస్తత్వం నుంచి పుడుతుంది. కొన్ని మతాలు తమ మనస్తత్వాన్ని రూపొందిస్తాయి. నిజానికి అవి మతాలు కావు, మత రూపంలో ఉన్న సామ్రాజ్యవాద ఉద్యమాలు. జిహాదీలు అలాంటి వాటిని పాటిస్తూ ఉంటారు. హిందువులపై దాడులు చేస్తూ ఉగ్రవాదాన్ని పెంచుతుంటారు. అలాంటి ఘటన ఒకటి దైవభూమిలో జరిగింది. ధర్మమే ఆయుధంగా సాగుతోన్న బజరంగ్ దళ యాత్రపై కొందరు జిహాదీలు రాళ్లు రువ్వారు. ఇంతకీ బజరంగ్ దళ చేపట్టిన యాత్ర ఏంటి? ఎవరు ఎందుకు రాళ్లదాడి చేశారు?
ఉత్తరాఖండ్లోని హరిద్వార్లో తీవ్ర ఉద్రిక్తత. బజరంగ్ దళ్పై రాళ్లు రువ్విన జిహాదీలు. ముస్లింల తీరుపై హిందూ సంఘాల ఆగ్రహం. దైవభూమి ఉత్తరాఖండ్లో జిహాదీలు రెచ్చిపోతున్నారు. చిన్న ఛాన్స్ దొరికినా హిందువులపై దాడులకు తెగబడుతున్నారు. ఈ క్రమంలోనే హరిద్వార్లో తీవ్ర ఉద్రిక్తత చోటు చేసుకుంది. ధర్మమే ఆయుధంగా సాగుతున్న బజరంగ్ దళ్పై కొందరు ముష్కరులు రాళ్లు రువ్వారు. మొత్తం 3 ప్రాంతాల్లో బజరంగ్ దళ్ శౌర్యయాత్ర నిర్వహించింది. కానీ ఎక్కడా ఏం జరగలేదు, అంతా ప్రశాంతంగా జరుగుతుందనుకున్న తరుణంలో యాత్ర జ్వాలాపూర్లోని రామ్ చౌక్కు చేరుకున్న వెంటనే రాళ్లదాడి జరిగింది. అయితే ఆ ప్రాంతంలో ఎక్కువగా మైనారిటీలు నివసిస్తూ ఉంటారు. అక్కడే ఉన్న మసీదు ఎదురుగా ఈ యాత్ర కొనసాగుతుండగా పలువురు యాత్ర సంగీతాన్ని తగ్గించమని కోరారు. అది కాస్త ఇరు వర్గాల మధ్య ఘర్షణకు దారితీసింది. అదే సమయంలో మరికొంతమంది బుల్డోజర్లతో అక్కడికి చేరుకున్నారు. దీంతో జ్వాలాపూర్ ప్రాంతమంతా ఒక్కసారిగా హీటెక్కింది. పరిస్థితి మరింత తీవ్రతరమవుతుందని తెలుసుకున్న పోలీసులు అప్రమత్తమయ్యారు. సంఘటన ప్రదేశానికి భారీగా బలగాలు మోహరించి అక్కడ పరిస్థితిని నియంత్రించారు. పరిస్థితిని అదుపులోకి తీసుకురావడానికి టియర్ గ్యాస్ ప్రయోగించారు. లాఠీచార్జీ చేశారు. మొత్తం సంఘటనలో 17 మంది గాయపడ్డారు. 30 మందిని అదుపులోకి తీసుకున్నారు. ఈ సంఘటనకు సంబంధించి దుండగులపై కేసు నమోదు చేశాం. వీడియోల ద్వారా ఆధారాలను సేకరించి బాధ్యులను గుర్తించి కఠిన చర్యలు తీసుకుంటామని హరిద్వార్ సిటీ ఎస్పీ అభయ్ ప్రతాప్ సింగ్ వెల్లడించారు. సంఘ విద్రోహ శక్తులు యాత్రపై రాళ్లు రువ్వినట్లు తమకు సమాచారం అందిందని చెప్పారు. పోలీసుల హామీతో కార్యకర్తలు ఆందోళన విరమించడంతో రహదారిపై రాకపోకలు పునః ప్రారంభమయ్యాయి. ముందు జాగ్రత్త చర్యగా ఆ ప్రాంతంలో భారీగా పోలీసు బలగాలను మోహరించారు.
दल का एक कार्यक्रम था जिसमें तीन रास्तों से, जिसमें एक सिडकुल से सैनी आश्रम की तरफ, एक कनखल की तरफ से और एक इस तरीके से ज्वालापुर की तरफ से लोग सैनी आश्रम की तरफ से आ रहे हैं। तो ज्वालापुर में दुर्गा चौक के पास आपके द्वारा बताया जा रहा है कि किसी शरारती तत्व के द्वारा पत्थर फेंका गया था, जिससे किसी को चोट भी लगी है। तो अभी उसी के संबंध में हमारे द्वारा एप्लीकेशन दिया गया, उसमें हम मुकदमा पंजीकृत कर रहे हैं और निश्चित रूप से उसको आइडेंटिफाई करेंगे। जिस किसी भी व्यक्ति ने व्यवस्था बिगाड़ने का प्रयास किया, सामाजिक सौहार्द बिगाड़ने का प्रयास किया, और इस तरीके से पत्थर मारा है, उसको आइडेंटिफाई करेंगे और निश्चित रूप से उसको गिरफ्तार करके सख्त कार्रवाई करेंगे।
ఇక యాత్ర రామ్ చౌక్ చేరుకున్నప్పుడు కొందరు దుండగులు రాళ్లతో దాడి చేశారని బజరంగ్ దళ్ రాష్ట్ర అధ్యక్షుడు అనుజ్ వాలియా తెలిపారు. హరిద్వార్లో చట్టం, ప్రభుత్వ వ్యవస్థలు పూర్తిగా దెబ్బతిన్నాయని ఆరోపించారు. బజరంగ్ దళ్ చేపట్టిన ర్యాలీపై దాడులు జరగడం పరిపాలనా వైఫల్యానికి నిదర్శనమని విమర్శించారు.
हिंदू आज किस स्थिति में पहुंच चुका है कि वो अपने धार्मिक कार्यक्रमों में, अपने सांस्कृतिक कार्यक्रमों को भी करने के लिए जो है उनके ऊपर पथराव किया जा रहा है। पुलिस प्रशासन यह घटना बता रही है कि कानून व्यवस्था उत्तराखंड में खत्म हो चुकी है। उत्तराखंड के डीजीपी को इस्तीफा देना चाहिए और इस कार्यक्रम की, इसकी पथराव की जिम्मेदारी लेनी चाहिए। और 2 दिन में अगर आज शाम तक गिरफ्तारी नहीं होती है तो परसों को आके बजरंग दल उन्हें जवाब देगा।
ఇదొక్కటే కాదు, గతంలోనూ ఇలాంటి సంఘటనలు జరిగాయి. 2023 సెప్టెంబర్ 29న గుజరాత్లోని నర్మదా జిల్లాలో సెలాంబా ప్రాంతంలో హిందూ సంస్థలు నిర్వహించిన శౌర్య యాత్ర సందర్భంగా రాళ్ల దాడి అలాగే దహనం జరిగిన సంఘటన జరిగింది. యాత్ర వెళుతుండగా ముస్లిం సమాజానికి చెందిన కొంతమంది వ్యక్తులు లోపలికి వచ్చి రాళ్లు రువ్వడం ప్రారంభించారని తెలుస్తోంది. అదే సమయంలో దహనం కూడా జరిగింది. దీనిలో కొన్ని దుకాణాలు దగ్ధమయ్యాయి. బజరంగ్ దళ్ నిర్వహించిన శౌర్య జాగరణ యాత్ర కుయిడా గ్రామంలో ప్రారంభమైంది. ఇది సెలంబాలో పూర్తి కావలసి ఉంది. సెలంబా గుండా యాత్ర సాగుతుండగా ముస్లింలు ఎక్కువగా నివసించే ప్రాంతంలో ఊరేగింపుపై రాళ్లు విసిరిన ఓ సంఘటన జరిగింది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియో ఫుటేజీ బయటకొచ్చింది. ఇది ముస్లింల గుంపు శౌర్యయాత్రపై రాళ్లు రువ్వుతున్న దృశ్యాన్ని గ్రహించింది. ముఖ్యంగా ఒక వీడియోలో మసీదు సమీపంలో నుండి రాళ్లు విసురుతున్నట్టు చూపబడింది. గుజరాత్లో పక్షం రోజుల్లోనే హిందూ ఊరేగింపుపై రాళ్ల దాడి జరగడం ఇది రెండోసారి. సెప్టెంబరు 15న పవిత్రమైన శ్రావణమాసం చివరి రోజున గుజరాత్లోని ఖేడా జిల్లాలో థాస్రా ప్రాంతంలో శివుని ఊరేగింపుపై దారుణమైన దాడి జరిగింది. హిందూ భక్తులు ఆ ప్రాంతం నుండి ఊరేగింపును తీసుకువెళ్తుండగా ఒక మదర్సా నుండి రాళ్లు రువ్వారు. కాగా 1984 అక్టోబర్ 8న విశ్వ హిందూ పరిషత్తు వానరసేన స్ఫూర్తిగా బజరంగ్ దళ్ ఏర్పాటు జరిగింది. వానరసేన సీతామాతను రక్షించడంలో రామునికి సహాయపడింది. బజరంగ్ దళ్ ఉద్దేశ్యం బాబ్రీ మసీదు నుండి రామజన్మభూమిని కాపాడడం. ఆ తర్వాత కొన్నేళ్లకు రామజన్మభూమి ఉద్యమానికి బజరంగ్ దళ్ ప్రధాన భూమికగా మారింది. విశ్వ హిందూ పరిషత్ వెబ్సైట్లో ఇచ్చిన సమాచారం ప్రకారం బజరంగ్ దళ్ ఎవరిపైనో నిరసన వ్యక్తం చేసేందుకు ఆవిర్భవించలేదు. హిందువులను సవాల్ చేసే సంఘ వ్యతిరేక శక్తుల నుంచి రక్షణకే ఏర్పాటైంది. ఆ సమయంలో శ్రీరామ జన్మభూమి ఉద్యమంలో చురుకుగా పాల్గొనే స్థానిక యువకులకే బజరంగ్ దళ్ బాధ్యతలు అప్పగించారు. తర్వాతి కాలంలో దేశం నలుమూలల నుంచి యువకులు ఈ సంస్థలో చేరారు. 1993లో తొలిసారిగా బజరంగ్ దళ్ అఖిల భారత సంస్థాగత రూపం నిర్ణయించారు. అన్ని రాష్ట్రాలలో బజరంగ్ దళ్ శాఖలు ఏర్పాటయ్యాయి.
హిందూ సమాజానికి రక్షణ కవచంగా ఉండే బజరంగ్ దళపై ఇలా కొంతమంది మతోన్మాదులు దాడి చేయడం మొత్తం మతాన్ని ప్రశ్నించేలా చేస్తుంది. హిందూ ధర్మాన్ని నాశనం చేయాలని కొందరు ముష్కరులు పన్నుతున్న పన్నాగాలు ఎంతవరకు దారితీస్తాయో చూడాలి.